అల్లనే రాడి అల్లనే రాడి అరాజు బయలుపోతా ఉన్నాడా. అమ్మమ్మ అలా ఇప్పటికైనా అప్పటికైనా అయ్యే అయ్యే వినుపరు ఇంటికి పెద్దోని వీరుంటది. అలా ఇంట్లో తల్లి చచ్చిపోతే తల్లి వీరు బరువు ఇంటికి పెద్ద కోడలు వీర ఉండునమ్మా. ఆ కచేరు కాడికి వచ్చి అక్కడ లెక్కల కాడ ఉన్నాడు ఎవరు అప్పుది
మరి ఆ లోయలల్లా నీలమ్మ నా భర్త ఏమన్నాడు ఎరికేనా?
ఏమంటాడు?
నీలమ్మ అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ నా చెల్లె అంజావా కాకి కొట్టకుండా గద్దం కొట్టకుండా అల్లారి ముద్ద కాదు. పొద్దుకు 3 సార్ల మాట పెట్టు, పొద్దుకే సార్లు తాను పోయి అవలేని బిడ్డ నా చేతిలో పెట్టింది కదా, ఆడబిడ్డ కంటే ఎక్కువ నాకే ఉన్నదని అమ్మవారు నీలమ్మ ఆడబిడ్డ ఎత్తుకునే సాత్తం ఉన్నదమ్మా. ఒకరాజు 2 రోజులు 3 రోజులు మంచిగా ఆడింది ఆడబిడ్డను. 3 రోజుల వరకు ఎంత ప్రాణం చుట్టమైనా కానీ మురుగు చుట్టూ అన్నారు. ఇలా రాకరాక మా ఇంటికి తప్పు గిన్నెళ్ళకి వచ్చిన బిడ్డ రా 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 నీళ్ళు ఇచ్చి కుదురు కురిచేస్తారు. ఇక అబ్బ కొడుకు రాక రాక వచ్చిన గిన్నెళ్ళు కానీ మటన్ ఏమంటారు, చికెన్ ఏమంటారు, బీర్లు ఏమంటారు, బ్రాండ్ ఏమంటారు. రెండో నాడు చికెన్ గత అవుతుంది, మన తెలంగాణ గత అవుతుంది, మూడో నాడు కంచంలో కారపొడి గత అవుతుంది. నువ్వు వచ్చి 3 రోజులు పోతే అవుతుంది, మీ ఇంటి వీడు పోతే నా పని చేసుకుంటున్నావు, ఇగే పోతే ఆగపోతే ఎంత ప్రాణం చుట్టాయని కానీ 3 రోజుల వరకు మురుగు చుట్టూ అన్నారు. ఇలా ఆడబిడ్డానికి దాస్తా రేపటి కల్లా పెరుగుతా అంటే వదిన వదిన అంటే కానీ అవ్వ అంట చెప్పే ఊర్రా అవ్వ అంటదా?
చాలు ఎవరు మీ ముక్కపల్లి
మీ సాల్మోలేవో ముక్కపాయలు
ఏ వదిన అంటదా అవ్వారు ఎందుకంటది?
అవ్వ అన్నది కదా. ఎవరి గంట ఎవరి పిండ ఎవరి సాట్ల పడ్డ ఎవరి కట్ట కూలింది ఈ పోరి దీని అవ్వాలంటే నా గండాన కని దెబ్బ చేసి వెళ్ళిపోయింది. ములకప్పుడు చేస్తేనే పోతుంది. మాకైతే గొడ్డాలకు రంపెల్ల మర్రపడుతుంది. ఎవరు చూడకుండా కొంగు సాటుకు ఆడబిడ్డ పెట్టుకొని రామ రామనే రామ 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 మంది నా సౌతులు ఎవరన్నా చూస్తారా అని పందులు పందులు చూసుకుంటా నీలమ్మ. ఇక వడమేడాలల్లే ఇక వారి మేడ ఆడబిడ్డ విన మన్నువయ్య, ఆడబిడ్డ విన దుమ్మువయ్యా, ఈ లంజం ఉంటే నాకు ఆరాటం అనుకున్నది. ఈ పోరి ప్రాణం ఏందనుకో ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట అని కొంగు చాటును ఆడబిడ్డ పెట్టుకుని ఊరంటే వాసింది ఊళ్ళి తోటలు. హరి మార్గం వసీనది రామారా. అమ్మవారి నీలమ్మ ఆడబిడ్డ ఎత్తుకొని నర్రంగా అడవి కిరి జంగలి ఒంటి కోల మూటబాయి వేడికి రానవచ్చనా. ఓరింగ్ అయ్యయ్యోనే దేవుడా,
అయ్యయ్యోనే దేవుడా,
రెండు కాళ్ళు పట్టినా ఆ గీరా గీరా దిప్పెనా
రెండు కాళ్ళు గిరా గిరా ఇప్పుడా
బాయిలో రా వేసనా.
బాయిలో నాయదా కొట్టకూరి
చప్పట్లు కొట్టుర్రి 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 కొట్టుర్రి.
కొట్టకూడదా? అది మంచి పని చేసిందా?
మంచి పని చేసింది అది.
దాని సవాయిని స్థానం.
మంది బాగా కొడతలేరు.
మన మీద మనం ఎవరు కొడతలేరుగా.
లంజముడా.
మీరు కొట్టపోతే పింఛను బంద్ చేపిస్తా.
మీరు కొట్టపోతే పింఛను బంద్ చేపిస్తా.
రేవంత్ రెడ్డి ఎవరు?
రేవంత్ రెడ్డి ఎవరు?
నా మెండాడు.
నా మీ
పిండైతే నువ్వేడా ఉంది? కేసీఆర్ వేయండి, రేవంత్ రెడ్డి వచ్చిండు.
ఇక ఎన్ని రోజులు ఉంటాడు?
2 రోజులు బియ్యం బంద్ చేపిస్తా.
ఉన్న రోజులు ఉంటాడు, ఉంచుకో ఇంకేం.
మీరు ఎవరు ఉంచుకుంటారు? సారు
ఉండబుద్ధి అయితే లేదు పడకొడక
మా కూర్చుని కాడు ఉండదు.
పాడు.
మంచివాడు పండు
ఏంటిది అది?
కాదే కాదు, పొద్దుగాల మా వస్తా కానీ అరే అండి సావని సావని ఒంటి కోలమూడ బయట వారేసింది.
ఏంటిది?
ఆడ కాళ్ళు అయిపోయింది. ఇక లోగిల వేటికి వచ్చింది.
ఆ బాయిగడ్డ వీణ ఉండి అంజమ్మ కాలు బట్టి గిరిగిరిగి దింపుతా అంటే ఊళ్ళో ఆంజనేయుని గుడి కుమ్మరుల సారి తిరిగినాడు తిరుగుతా. ఏమీ కారణం విచిత్రమైందని ఇట్లా భగవంతుడు అరిచేతిలో చూస్తే మరి మాత్రం అంజవ్వ కాలు పట్టి అది మాత్రం గిరగిరి దింపి బాయిలేబోతాను. అబరాన పుట్టిన బిడ్డను సావనెత్తనని ఇప్పటికప్పుడు పాలోడు కనబడితే కొడితే కనబడుతుంది, పగోడు కొడితే దెబ్బలు కనబడుతుంది. దేవుడు దెబ్బ కొడితే ఏర్పడబోదు. అంజనేడు పట మారి బాయిలోన అల్లి తమర పూర అల్లి తమర అవతారం నేను రామ రామ
రామ రామ రామ
గిరిగిరి గిరిగిరి తెంపి బాయిలేసినప్పుడు చూడు ఉల్టా ఉల్టా బండ తిరుక్కుంటూ వచ్చి బొక్క బోర్ర పడి ఎగిరి ఎల్లెలు కనబడ్డది. ఎగిరి ఎల్లెలు కనబడి పట్టనా క్యావని క్యారోదన పెడుతుంది. ఏడిచే పిల్లని ఎత్తుకొని వద్దామంటే ఎవరు చూడబాయనమ్మ. ఆ బాయిలో అంజవ్వ ఉన్నదా? ఆ పిల్ల సంగతి అక్కడ ఉండని.
మరి అదే ఊరు కనుకనేమి తిరుమలపురి పట్నంలా ఒక జంపడు దుంపడు, ఒకడు బర్రెలుగా అత్తడు, ఒకడు ఆవులుగా అత్తడు. ఊరు ఆవుల ఊర బర్రెలుగా వస్తుళ్ళు. అరే ఎవరు జంప?
ఏందిరా వారు జుంపా, ఏందిరా నీతో ఏదేంద్రా మెల్లగా మాట్లాడంటావు,
అయ్యో మళ్ళీ ఏం మాట్లాడారా?
దీనికి ఇసుకం కొట్టంగానే నువ్వేంద్రామో పొట్టోడా.
నువ్వేంద్రా కీసుకున్నాం గొట్టంగానివి.
ఏంది కిసుకు కొట్టవా?
కీసుకున్నావు.
దీనికి ఇసుకం
అరే నీ
ఓ
ఇంద్రా
బర్రెలేవిరా?
ఉన్నాయరా బర్ర ఉన్నాయరా, ఒక్కటే దున్నపోతున్నది అదిరా, దున్నపోతు చల్లగా అస్సలకి ఆగుతలేదు అది.
అది అందరా నాగుతలేదురా.
100 బర్రెలే ఒక దున్న పోతాయి ఉంటారు.
ఏం చేస్తుంది అది? 100 బర్ర యొక్క దున్నపోతాయి
అది బతుకులేదుగా, దగ్గర పడ్డదా?
చెంగలిస్తాని
ఏ మొత్తం ఇడుచుకుపోతుంది.
ఇదేనా
అదే దున్నపోతు.
మరి
బర్రు బాగా ఇంకొకటి
దాన్ని అమ్ముతురు కానీ గిన్ని బర్రకు ఎట్లా కావన్నా అని దాన్ని ఒక్కదాన్ని ఉంచినట్ల.
అట్లా
ఒక్క 100 బర్రెలకు ఒక్కదాన్ని ఉంచుతావురా?
ఇత్తన పోతు.
ఏ అన్ని నాలుగు ఉండే కానీ చచ్చినాయి అవి.
ఏం చెప్తాయి మరిగా?
ఏం చేస్తాయి ఇవి? ఆఖరి ఒకటే మిగిలింది ఇక, ఇది కూడా దగ్గర పడుతుంది ఇక.
ఇది దగ్గర పడ్డదా? 500?
500.
500 1000.
బర్రు చల్లగుండి తొడితే చాలు ఇక దున్నపోతా.
మరి అప్పుడు చూడు, ఆ జంపడు జంపడు అడవిలో గనక ఆవుల మేపుతున్న వాళ్ళు బర్రె మేపుతున్నారమ్మా. ఆ గుడ్లను కనుక నేను అడవిలో నా జంపడు జుంపడు చూడు మేపుతా అంటే ఒంటి గంట సమయం అవుతుంది.
ఆ.
మీద మిన్ను గురించి వాని కళ్ళు దూపైతాను.
ఓరి వారి ఊపా ఊపా ఊపా.
ఊపే కదిరా, ఊపే కదిరా ఊపన్నా.
వానాడు ఊపురా.
ఓరి వారి ఏంద్రా?
ఏ గది కాదు.
ఏ ఊపుడు కాదురా, నాకు బొక్కడు నిల్రా,
అడవిలో బుక్కెడు దొరకడే కష్టం, బొక్కెడు ఎక్కడ తేవాలరా నేను?
నాకు దూపు అవుతుంది, గిన్నెని మంచిలు కావాలరా.
దూపైతుందా? అరే సరే
ఓ దున్నపోతు చల్లకుండా.
ఆనాడు చూడు, అరే అరే అక్కడ మన పటేల్ది ఒంటి కోల మూట బాయ్ ఉన్నది.
అవును
ఆయన మూట కొట్టిపోతే పోదు అట్లా నీళ్ళు అని ఆవుల మందను అక్కడ కనుక చెట్టు కింద మంద పెట్టి జంపడు దుంపడు కనుకనేమి బావి వేటికైనా రామ ఓ రామ రామ అమ్మ వాళ్ళు వాత ఉన్నారా?
అంతే.
రామ ఓ రామ రామ.
రామ రామ రామ.
అమ్మ అడవిలో చూడవా దంపాడో దుంపాడా అమ్మ అడవిలో చూడవా. అడవిలో కనుక ఏమంటే గోడ మూటబాయి ఉన్నదమ్మా. కోరి వారి కోరి చంప
ఓ ఏంద్రా వారు దుంప
ఇలా పటేలు రానంటున్నది కదా, మూట కొట్టలేదు.
ఓరి అమ్మ పటేలు రాలేయాల మూట కొట్టలే మరి ఎట్లరా
అరే పిలిపాయి
ఏంద్రా
ఇవాళ మూట కొట్టలేదు.
ఓరు వాజే కావును భూతం
ఏందిరా
కావును
కావును పుణ్యం
ఉసిలాంజ కొడు కామన పుణ్యానికి ఇప్పుడెక్కదిరా, ఇప్పుడెక్కడిది ఉగాది ముందు వస్తుంది కామన పుణ్యం.
ఓ లంచగొడక మొన్న వేసి బొక్కతల పున్నావురా.
బాంచన్ అయ్యో నాకు బియ్యం అవుతుంది గదేరో భయం అవుతుంది రో.
బియ్యం కాదురా భయం రా. ఎందుకు భయం అవుతుంది?
ఎందుకు భయం అవుతుంది అంటే కావును పుణ్యం
కామన పుణ్యం కాదురా, కాను పోతాను.
ఆ కావును భూతాలు ఉడతాని నీ బాంచన్ అయ్యో నేను అసలే ఒక్కొక్కరిని.
కావును ఓరి ఓరి వారి కరెంట్ ఎలుగు వచ్చింది కామన భూతాలు వినే మనమేం కామన భూతాలు ఎక్కడ తిరుగుతాను? కరెంట్ ఎలుగు వచ్చిన కాంచాలి
ఓరు వారి నేను బతకాల ఎందుకంటే నా పెన్నానికి ఒక్కరిని.
ఓరి అవ్వ ఇంటికాడ పోయి పెట్టేస్తావు బంగారు
ఎవరు
మీ ఇంటికాడ
మరి అందరూ ఐదారుగురు ఉంటారు అర్ర ఎవడైనా ఒక్కడే ఉంటాడు పిల్లానికి.
ఏందిరా?
నీకేమైనా కదురుంటే ఉంటా ఐదారు ఉంటారు
సరే కానీ
నీకెంత
మరి.
అరే ఆగురా, ఏంది మరి ఇంత భయం అవుతుంది నీకు?
ఓ
కానీ
అరే ఒకసారి నువ్వు ఏంద్రా
అవి ఏం అలికిరాతుందని ఆ బావి గడ్డ నుంచి ఇట్లా చూసింది బావిలకు. కోరి వారి అవి అల్లిదామని కమలమైన ఎవరో ఆడపిల్ల ఉన్నది.
ఓ నీ ఇవాళ నాకు అట్టినే భయపడ్డేవరో నువ్వు, అది డాన్స్ గారు నువ్వు ఎవరో నువ్వు ఇక
అది డాన్స్ గారు ఉన్నావు.
ఇప్పుడు నేనే భయపడినావా?
తూలం లెక్క పెట్టినావు దిడ్డకునే తెలివి లేదు నీకైతే.
ఇప్పుడు నేనే భయపడినా? వాని ముచ్చట చూడండి.
దయ్యరు భూతరు
నాకు భయం అవుతుందిరో నాకు బియ్యం అవుతుందిరో అంటే కాదురా నీ తపసి మొక్కలు నా చెప్పు
నీ
ఆవు నాలెక్క రౌతు.
గిదేనా
నా లెక్క ఉండాలి బండ బ్యాచ్ కడ్డి
జరగాలి జరుగు.
ఈయన కజ్జి వదిలేవరా గొల్లల వాడ మొక్కర కథ చెప్పినావు.
వారి.
ఆవు
అవతల వేస్తానని మేము ఆట వేసుకుని ఇతర పడ్డాం. ఈయన తెల్లారి దాకా తిరిగిండు ఆ ఇళ్ళనే.
అరే
బస్ స్టాండ్ దొరకలే వీడికి. ఇక
వానికి బాట దొరకలే.
అన్ని తుమ్మలేరా
తుమ్మలెక్కడి బగ్గదాయినాక బాట దొరుకుతుందా?
ఆవు
బగ్గదాయినాక బాట దొరుకుతుంది అంటాను.
దొరకదు దొరకదు.
తిరిగిన కానీ తిరుగుతాడు. వెళ్ళారు అమ్మటాలకు మేము మళ్ళా కథ పోయినాడు గిస్తుంటే అయ్యో చూసి ఏ మీ కథ పోడు అన్ని తిరిగింది కదా తెలంగాణ వాడు చెప్తాను మాకు. ఏం చెప్తాం మరి?
ఇక వారి కొన్ని మంచిలు అవుతుంది దూపు అవుతుందిరా
అరే అక్కడ బాయిల కనుక అల్లిదామన కమలమైనా ఏ తల్లి కని పారేసిందో.
అంతే.
అరే పాపము ఆ పొలం దిగిపోరా,
నాకు ఎరికేరా
ఎవరు నేనా?
నువ్వు దిగు.
ఓరి వారి నా గడ్డ పరిస్థితి వస్తుంది కాదురా.
ఇది గడ్డపారేత అంటే ఇది కొత్తదా?
కొత్తది నీకు తెలియదురా.
తెలియదు.
ఇక మన గడ్డపార వస్తుంది బాగాలేస్తామా, అది ఎటు పోతుంది?
అడుగు పడుతుంది.
నేను కూడా గట్టే.
మళ్ళీ ఎప్పుడు లేస్తావు?
మళ్ళీ నేను 3 రోజులకు లేస్తా.
అబ్బా ముస బాగానే ఆపుతావు.
నువ్వు ఎన్ని గంటలు లేపుతారో నీళ్ళ మోసా.
ఏ మేము ఆడు దున్నుకుడుతూనే కడుపు ఉబ్బుతుంది. మీ మొక్కలు లేస్తే మేము
నేనైతే 3 రోజులు ఆపుతా మోసా.
ఎట్లా లేస్తావురా మరి?
నేను 3 రోజులకి ఎట్లా వెళ్తా అనుకుంటాను?
ఎట్లా
ఓ లంచ కొడుకు అయితే చచ్చిపోయినట్టే కాదురా.
మరి గదే నాది.
ఏళ్ళెలకలు వెళ్ళినాక చచ్చిపోయినట్టు కాదురా.
అగో గదే అయితే నాది.
అంటే నీకు ఈత రాదు.
ఆహా గట్ల రాదు
మరి గిట్ల చెప్పి నాకు ఈత రాదు అన్నదనుకో, నాకు గడ్డపారి తత్తరు, నేను 3 రోజులు వంటలరు, ఇదే ముచ్చట నువ్వు.
నాకు, రాదురా ఈత రాదురా.
అరే దబ్బని మేము మీదికెళ్ళి దునుకుతాం, దునుకుతే నీళ్లు తిరమర్రైతే ఆ అల్లితమైన కమలం ఉన్న ఆడపిల్ల కనుక నీళ్ళు అలా పడుతుంది, చచ్చిపోతుంది.
ఓ
అట్లా కాదు కానీ అరే ఈ తాడు పట్టుకోరా, నేను మెల్లగా దిగుతా, మెల్లగా దిగు ఒక్క సీత మెల్లగా పొలాన్ని దగ్గర అనుకొని తాడు పట్టుకొని చెప్తా, నువ్వు గట్టిగా పట్టుకోయ్యా.
ఎవరు నేనా? దిగు. నీకెందుకురా నీడ కని వాతిన అనుకోపో.
బండ రౌతు
పండ కడ్డి
నల్ల సారా బండి అనుకోవాలి వాడు.
గంతే. ఈడ నువ్వు కని వాతిన అనుకో.
కడ్డేనా? ఆ కడ్డే గొల్లవాడదే, గొల్లవాడదే.
కానీ
మరి అప్పుడు కనుకనేమి ఆ బాయి గడ్డ మీద చంపడు చంపడు రాముడో రామన రామ రామ, రాముడో రామన రామ రామ.
ఆగరా,
వచ్చి లంజ కొడుకు విన్నా ఏమడతానేది మరి నువ్వు బండ నేను కడ్డి నేను రౌతులంటే కాదురా.
ఓ నీ నువ్వెట్లున్నావు నేను ఎట్లున్నారా?
ఎట్లా
అరే నువ్వు మూటకేసిన మొద్దు నువ్వు అట్టున్నావు, నేను అక్కిపోయిన ఈతకాయలకు నేనున్నా, నీ బాధ నేను వస్తాను.
ఇప్పుడు వీడు అక్కిపోయిన ఈతకాయలు ఎక్కడ ఉన్నాడావా?
చెప్పురా ఎట్లున్నా నేను?
మీద మిట్ట లోపల.
అచ్చిదే మీద మిట్ట లోపల లొట్ట
అరే అయితే నేను మూట బొక్కినా నువ్వు సాదా బొక్కినావా?
అంతే
అయితే నాతో పాటుగా ఇద్దరం పోయి అలా పడితే మళ్ళీ మనం తీస్తుంది ఇంకోటి కావాలి, అంతేనా కాదా?
అంతే.
కానీ అట్లా కాదురా, ఒక్క మాట ఇలా పిల్లని తీస్తాం, దబ్బని బతుకుతానా ఏ సంబంధం లేదు. ఒకవేళ చచ్చిపోతే ఏమంటారు? ఈ పిల్లెవరు, ఈ బాయి కాడికి ఆమె ఎందుకు వచ్చింది, మీరెందుకు వచ్చిండ్రు, ఆ పిల్లని మీరు ఇట్లా తీసిందని మనకు బదనాం. ఎల్లికేమి తీట ఏకులు రాట్నం ఎదురయ్యా, మళ్ళీకేమి తీట మంచమైతే కింద మన్నా.
కింద
మన ఊరి ఏలే పటేల్ ఎవరు?
అప్పిరెడ్డి.
అప్పిరెడ్డి ఉన్నాడు. ఎందుకంటే వెంకరెడ్డి చచ్చిపోయినాక ఆయన కొడుకు కనుక పటేల్ తనం చేస్తాడు.
అవును.
ఆయన చెప్పినామనుకో ఆ పోరే పోనే వాళ్ళే పోనే అని అప్పుడు జంపడు జంపడు ధన కనుకనేమి ఎక్కడ వస్తామున్నాడు.
ఆ రాజువేటికి వెళ్ళిపోదామని వాళ్ళ బయలు వెళ్ళనా. ఓ రామ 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 రామ. రాజున్న వేటికైనా రాజున్న వేటికైనా వాళ్ళ వద్ద ఉన్నరా.
రామ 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 రామ. ఆగో రాను రాను చంపడు దుంపడు తన తన రాజుడికి రానవచ్చనమ్మా. ఓయా బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్ పిల్ల పిల్ల బాయ్ పిల్ల బాయ్ బాయ్ పిల్ల
అరే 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 బాయ్ పిల్ల ఏందిరా, పిల్ల బాయ్ ఏందిరా?
పిల్ల బాయి బాయి పిల్ల పిల్ల
పడరా పడరా ఓ పడరా
ఓ పటేలా,
బాయి పిల్ల బాయి ఓ రాజా ఓ పటేల పటేల ఓ పటేల పటేల
అప్పుడు ఓ పడరా పడరా.
ఏ పటేలు కాదురా, పటేలాడు.
పిల్ల బాయి బాయి పిల్ల
ఓరు వారు నువ్వన్న చెప్పరాదురా, వాడు ఎగతడతాడు.
అయ్యా వాడు చూడరా అని చూసిండు, నోట్ల మాట అవసరం వానికి. వానికి ఉరికా తెమ్మో సచ్చింది. మనం ఏదైనా అనుకోకుండా చూస్తే ఎట్లా నోట్లకి వెళ్ళి మాట వస్తుందా అంటాం.
పురుషులు పడతాయి
అయ్యా అడవిలో ఉంటే కోల మూటబాయి, ఆ మూటబాయిలో కనుక నువ్వు ఎవరో అడవిలో ఉన్నదయ్యా.
అరే రే రే రే, కోలుమూట బాయిలు ఎవరు పొలను వారేసిర్రా?
అవును
మరి పొలను వారేసిర్రు అంటారు ఎవరా? మరి మాత్రం సచ్చిందా బతికిందా?
బతికే ఉన్నదయ్యా.
మరి తీయలేదేవరో నాకు చెప్తాను.
వారిని వారు వారిని నువ్వు దిగరా అంటే వారికి గడ్డ పారిస్తారట, వారికి ఈత రాదు.
ఈతరాదు
నేను మళ్ళీ దిగి మరి ఆ పొలం పట్టుకత్తరా తాడు పట్టుకోరా అన్న. నాయనకి కంపెట్టామని వస్తాను వాళ్ళ లోపలికి. మేమిద్దరం పోయి అల్లబడితే మమ్మల్ని ఇస్తాను మళ్ళీ ఒకటి కావాలి.
పదరా మరి ఎక్కన్నా అటువంటి బేగ బేగినా బయలు వెళ్ళేనా
దా చల్.
మన రాజుడావు ఆ రాజు మరి ప్రేమిరా కోలుగోడ బాయి వేడి బాయి వేడి కలరా వచ్చిన దివ్యలు వంట బాయిలు పాడ బాయిలు పాట నేడు దొరికిన పిల్లలల్ల వరే అందుకున్నాడు. బాయి గడ్డలలో ఎక్కుతున్నాడు, బాయి గడ్డలలో ఎక్కుతున్నాడు. ఆ బాయిలకి వెళ్ళి ఎత్తుకొని ఆ బాయి గడ్డలు ఎక్కి, అయ్యో బిడ్డ నిన్ను ఏ తల్లి కన్నది, మొగడుండి కన్నదా మొగ లేక కన్నదా, పదుగురన్న మాటలకు పాటల పడేయలేక నిన్ను వారేసిపోయింది. ఇప్పుడు ఆ పిల్లని తీసి ఇట్లా ముఖం చూస్తే కడుపులో ఉంగరం చుట్టి కళ్ళల్లో నీళ్ళు ఉరికొచ్చింది. ఓ చెల్లె అంజవ్వ, ఏ రెండై కన్నదో ఏ ముండై కన్నదో అనుకున్నా, నిన్ను ఏ పాపాతురాలి బాయిలేసిరే చెల్లెలు, ఏ దేవుడు నిన్ను కాపాడిండో. మన కాడు పెద్ద గట్టిదైతే బతకగలిగినవే చెల్లెలా. ఒకవేళ నువ్వు బావిలో చచ్చిపోతే మా తోడు మాచిపో, ఇప్పటికప్పటి కొంటె భూమి కొంటె జాగ కడత ఇల్లు తోడితే బాయి కట్టుకున్న భార్య దొరుకుద్ది, కానీ తోడ పుట్టిన తోడు దొరుకుద్ది. పట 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 సినుకులడిపి అవ కళ్ళ నీళ్ళ కడుపు కత్తుకున్నాడు అంతటి అప్పిరెడ్డి.
అయ్యా రెడ్డి, మరి ఆ పుల్లనెత్తుకుని ఏడుతాను. ఆ పుల్ల ఎవలయ్యా?
ఎవరో కాదు బిడ్డ, ఈ పిల్ల మా తోడబుట్టిన చెల్లె, మా చెల్లె అంజావరా.
నీ చెల్లె అంజావా? ఎందుకు అంటే నీ చెల్లె 6 నెలల చెల్లె కాబట్టికే మరి అమ్మాడు.